ఈరోజు Chandrababu Naidu గారి అరెస్ట్ రోజట. అందుకని చాలా భక్తి శ్రద్ధలతో తెలుగుదేశం యొక్క కార్యకర్తలు, ఐటీడీపీ వాళ్ళు, తెలుగుదేశం ఎమ్మెల్యే కూడా మాట్లాడుతున్నారు, తెలుగుదేశం నాయకులు కూడా ఈ రోజును గుర్తు చేసి మర్చిపోయారు, ప్రజలందరూ మర్చిపోయారు. యాక్చువల్గా అసలు ఈ రోజు ఏంటి అనేది చాలామంది ప్రజలకు తెలియదు. వాళ్ళే గుర్తు చేసి ఈరోజు Black Day, Chandrababu Naidu గారిని అరెస్ట్ చేసిన రోజు అని చెప్పి వాళ్ళే గుర్తు చేశారు. నిజంగా నాకు తెలియదు, ఈవెన్ I don't know. అది చూసిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అచ్చా ఈరోజు. ఇంకొక ఛానల్లో అయితే అరెస్ట్కి ఏడాది అంటారు సార్, అరెస్ట్కి ఏడాది అట. అంటే annual day, they're celebrating annual day for arrest of Chandrababu Naidu garu. Okay, నాకు అది చూసి గుర్తు, ఓహో ఈరోజు Chandrababu Naidu గారు అరెస్ట్ అయిన రోజు కావాలని నాకు గుర్తు వచ్చింది అప్పుడు. అంటే అసలు Chandrababu Naidu గారిని లాస్ట్ ఇయర్ అరెస్ట్ చేయడం కరెక్టా లేదా అనేది నాకు తెలీదు. ఓకే, అది అరెస్ట్ చేయటం వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా నష్టం వచ్చిందని చెప్పి విశ్లేషకులు మొత్తం చెప్తూ ఉంటే చాలామంది చెప్తుంటే విన్నా, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయటమే చేసిన తప్పు, అందుకే ఆయనకి ఇంత వ్యతిరేకత వచ్చి ఉండేది కాదు, వాళ్ళంతా కలిసి ఉండేవాళ్ళు కాదు, సో జగన్మోహన్ రెడ్డి గారు రాంగ్ స్టెప్ అది అని చాలామంది విశ్లేషకులు అంటున్నారు. ఓకే, బట్ రిమెంబర్, మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వాళ్ళు అరెస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయన మరి అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు కదా. Okay, same charges, right, corruption charges మీదనే అరెస్ట్ చేశారు. అసలు ఫండమెంటల్లీ ఇది నా పర్సనల్ అభిప్రాయమే చెప్తున్నా, అప్పుడప్పుడు నా పర్సనల్ అభిప్రాయం చెప్తున్నా. ఓకే సరే, anyway everything is my personal because I'm not officially, I mean representing any party. Officially I'm not representing any party, నా neither spokesperson nor nothing, right? So everything is my personal only. You should not attach me to any party. అంటే not me, my words you should not attach to any party. అంటే నా పర్సనల్ అభిప్రాయం. రాజకీయాల్లో కరప్షన్ చేయటం, కరప్షన్ చేశారు అని చెప్పటం మటన్ కొట్టు మస్తాను సేవ్ యానిమల్ ప్లకార్డ్ పట్టుకున్నట్టు సమానం. రాజకీయ నాయకులు కరప్షన్ ఛార్జెస్ వచ్చాయట, అతను అవినీతిపరుడట, ఆ రాజకీయ నాయకుడు అవినీతిపరుడు అంటే అని చెప్పడం ఎలాంటిదంటే, మటన్ కొట్టు మస్తాను ప్లకార్డ్ సేవ్ యానిమల్ అని ప్లకార్డ్ పట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. రిమెంబర్, అసలు అవినీతి అనేది రాజకీయం యొక్క ఎలక్షన్తోనే మొదలైంది.
బాగా డబ్బులున్న వాడిని చూసే ఏదో డబ్బులున్నవాడైనా ఉండాలి, డబ్బులున్నవాడు వెనకైనా ఉండాలి. వాళ్ళని చూసి వాళ్ళకి టికెట్లు ఇస్తారు. అక్కడి నుంచి కరప్షన్ మొదలైంది. ఓకే, ఎక్కడైతే అవినీతి ఎక్కడైతే ఈ డబ్బులు బాగా ఖర్చు పెట్టగలరో అక్కడే టికెట్లు మొదలవుతాయి. ఆ తర్వాత కార్యకర్తలకి వాళ్ళకి వీళ్ళకి భోజనం పెట్టి వాళ్ళని మేపడానికి పాపం వీళ్ళు చాలా డబ్బులు అయిపోతాయి అభ్యర్థులకి. అదొక కరప్షన్, అది డిఫరెంట్ కైండ్ ఆఫ్ కరప్షన్ అది. ఓకే సరే, ఈ ఎలక్షన్ అయిపోయేసరికి ఒక 20, 30, 20, 20, 30, 40 కోట్లు ఖర్చు పెట్టుకుంటారు అంతా. ఎలక్షన్ అయిపోయేసరికి 20-30 కోట్లు ఖర్చు పెట్టుకుంటారు అందరూ. మరి ఆ 30 కోట్ల రూపాయలు ఎట్లా వస్తాయి? Simple common sense, right? Logic, right? వాళ్ళు వచ్చిన జీతాలతో 30 కోట్లు సంపాదిస్తారా? సంపాదించరు కదా. కాబట్టి రాజకీయ నాయకులతోటి కరప్షన్ గురించి మాట్లాడటం, అలాగని ఓపెన్గా పబ్లిక్గా పెద్ద పెద్ద స్కాములు చేయకూడదు. వాళ్ళకి పెట్టిన ఖర్చులు ఏదో ఒకటి చిన్న చిన్న మొత్తం వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న ఖర్చు రికవర్ చేసుకోవటం వరకు okay. There is nothing called అవినీతి పరుడా అవినీతి పరుడా కాదా అనేదే ఉండదు రాజకీయాల్లో. ప్రతి ఒక్కరు అవినీతి చేయాల్సిందా, లేదంటే వాళ్ళు ఎలక్షన్ ఖర్చుని రికవర్ చేసుకోలేరు 100% ఓకే, కాదేంటంటే అత్యుత్సాహానికి పోయి విపరీతమైనటువంటి స్కాములు చేసి లక్షల కోట్ల వేల కోట్ల స్కాములు చేశారనుకోండి. వీళ్ళు ఖర్చు పెట్టేది 30 కోట్లు అనుకోండి, వాళ్ళు 300 కోట్లు, 3000 కోట్లు, 3 లక్షల కోట్ల స్కాములు చేస్తే అది that becomes a bigger crime. Okay sir, అది ఎనివే ఈ Chandrababu Naidu గారిని ఎంతవరకు అరెస్ట్ చేయాలా లేదా, అరెస్ట్ చేసింది కరెక్టా లేదా అనే దాని మీద జోలికి నేను వెళ్తలేదు. కానీ నాకు ఇప్పుడు ఆశ్చర్యం వేసింది ఏంటంటే అది అందరూ మర్చిపోయిన రోజుని వీళ్ళు గుర్తు చేస్తున్నారు, తెలుగుదేశం కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. Black Day అట. ఎందుకు Black Day? Black Day ఎందుకు? స్వతంత్రం కావాలని స్వాతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ గారిని స్వతంత్రం కావాలని ఆయన పోరాడుతూ ఉంటే ఆయన బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేశారు, బ్లాక్ డేగా ప్రకటించారు. భగత్ సింగ్ స్వతంత్రం కోసం పోరాడుతుంటే చనిపోయాడు, బ్లాక్ డేగా ప్రకటించారు. Chandrababu Naidu గారు మీద ఉన్న ఎలిగేషన్ అంటే Black Day ఎందుకు? ఆయన మీద ఉన్న ఎలిగేషన్ ఏంటి, పెట్టిన కేసు ఏంటి, ఎందుకు అరెస్ట్ చేశారు, ఉన్నటువంటి వాళ్ళు చూపించిన ఆధారాలు ఏంటి, రైట్? అవన్నీ మనం బయటకు చెప్పుకోవాల్సిన దినమా ఇది? చెప్పుకోవాల్సిన దినమా? ప్రజలు గుర్తు చేయాల్సిన రోజా ఇది? తెలుగుదేశం కార్యకర్తలు సైలెంట్గా ఉంటే పోయేది. నాకు తెలియదు, నేను మర్చిపోయాను యాక్చువల్గా. చాలామంది మర్చిపోయారండి అసలు Chandrababu Naidu గారు అరెస్ట్ అయ్యారనే విషయం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అరెస్ట్ అయ్యారనే విషయం చాలామంది మర్చిపోయారు. మీరెందుకు గుర్తు చేయటం ప్రజలకే? ఈరోజు Black Day, చంద్రబాబు నాయుడిని ఈరోజు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసిన రోజు అని సెలబ్రేట్ చేసుకునే రోజు ఇది.
రైట్? పోనీ ఆయన జగన్ ఆయన పోనీ కేసు ఏం కొట్టేయలేదు కదా, ఇంకా అది ఇంకా బెయిల్ మీద ఉన్నాడు Chandrababu Naidu గారు. కేసు కొట్టేయలేదు కదా, బెయిల్ మీద ఉన్నారు. అది కూడా ఏమని బెయిల్ తెచ్చుకున్నారు? కంటి కళ్ళు కనపడతలేదని చెప్పి కంటి ఆపరేషన్ చేయించుకోవాలని బెయిల్ తెచ్చుకున్నారు. Sometimes justice looks funny, sometimes justice looks funny. కళ్ళు కనపడతలేదంటే నాకు కంటి ఆపరేషన్ చేసుకోవాలంటే బెయిల్ ఇచ్చారు. ఆ బెయిల్ వచ్చింది, ఈయన ప్రచారం చేసుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. కోర్టులో పిలిచి ఏమి Chandrababu Naidu గారు కళ్ళు కనబడతలేదు అన్నావు కదా, బెయిల్ తీసుకున్నావు, ఇప్పుడు మరి ముఖ్యమంత్రి అయిపోయావు, ఇప్పుడు బాగానే కనబడుతున్నాయా కళ్ళు, ఏంటి మరి పరిస్థితి ఏందని అడగాలి కదా కోర్టులు. అడగవు. ఓకే, ఎందుకంటే sometimes justice looks funny, that's what I'm saying that. కోర్టులు కూడా ఒక్కొక్కసారి చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటాయి. ఓకే సరే, anyway what I'm saying is, Telugu Desam వాళ్ళు ఇదొక Black Day, ఇదొక ఏడాది, ఏమని అరెస్ట్కి ఏడాది, అరెస్ట్కి అని గుర్తు చేయటం ఎందుకంట? గుర్తు చేయకుండా మీ పని మీరు చూసుకుంటే పాపం ఆయన ఎందుకు? పెద్ద ఆయన Chandrababu Naidu గారు చాలా తెలివిగలవాడు, నేను చాలా రోజులు నేను చెప్తున్నాను కదా, నాకు I have very good impression that he's very intelligent person. Jaganmohan Reddy చాలా మంచివాడు, Chandrababu Naidu గారు తెలివిగలవాడు. అంటే నా అభిప్రాయంలో జగన్ ఏమో మంచివాడు, ఆయనేమో తెలివిగలవాడు. ఒక్కోసారి తెలివి పనిచేసిద్ది, ఒకసారి మంచితనం పనిచేసిద్ది. ఒకసారి ప్రజలు మంచితనానికి నచ్చి ఓటేస్తారు, ఒక్కోసారి తెలివికి నచ్చి ఓటేస్తారు. ఆయన తెలివితో గెలిచాడు ఈసారి. ఒకవేళ మళ్ళీ మంచితనం కోరుకున్న వాళ్ళు నెక్స్ట్ జగన్కి ఓటేస్తారేమో. ఎందుకు తెలివి అన్నానంటే, జగన్ మంచితనం ఎందుకన్నానంటే, ఆయన ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు కూడా నేను రాంగ్ థింగ్స్ మేనిఫెస్టోలో పెట్టను, చేయగలిగిందే చెప్తాను, 100% చేయగలిగిందే చెప్తాను. రాజకీయాలు ఎవరు పోరండి అట్లా చెప్పాలి. ఇప్పుడు ఎంత గంట 45 నిమిషాలు పట్టింది వాళ్ళ మేనిఫెస్టో ప్రకటించడానికి. Chandrababu Naidu గారు మేనిఫెస్టో ప్రకటించడానికి గంట 45 నిమిషాలు పట్టింది. ఆ గంట 45 నిమిషాల తర్వాత సంగతి 45 సెకండ్లు చేసినటువంటి ఆ సూపర్ 6 కూడా వాళ్ళు ఇంకా ఇంప్లిమెంట్ చేయలే. అంతే ప్రజలకు కావాల్సింది ఓటు ముందు ఏం చేస్తున్నాం అది చెప్పాలి. అది జగన్ నేను చెప్పను, అందుకే మంచోడు అన్న. Okay, he's good person Jagan, he doesn't want to cheat the people. ప్రజలు నన్ను మోసం చేయటం జగన్కి ఇష్టం లేదు. జగన్ గారు చాలా తెలివిగలవాడు. తెలివిగలవాడు అంటే ప్రజల నాడిని పట్టుకున్నాడు Chandrababu Naidu గారు. ఇప్పుడు సింపుల్ కాంటెక్స్ట్ ఏం జరిగి, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ప్రజల ప్రకారమే నేను సీట్లు ఇచ్చానని ఇంప్రెషన్ ఇవ్వటానికి Chandrababu Naidu గారు ఐవీఆర్ఎస్ కాల్స్ పంపించారు. ఈ అభ్యర్థికి టికెట్ ఇవ్వమంటావా లేదా అని అన్ని నియోజకవర్గాలు ఐవీఆర్ఎస్ కాల్స్ పంపించాడు. ఐవీఆర్ఎస్ కాల్స్లో ఎవరెవరైతే పేర్లు వచ్చాయో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి టికెట్ ఇచ్చాడు. అందరూ ఏమనుకున్నారు, ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజలు కోరుకున్న వాడికి టికెట్ ఇచ్చారని అనుకున్నారు. ఎక్కడైతే ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవడు లెక్క పెట్టాడు, ఏం చూశాడు? ఆ ప్రజలు చూసారా, ప్రజలు కోరుకున్న వాడికి నేను టికెట్ ఇచ్చాను, ఎక్కువ మంది ఇదిగో ఈ వ్యక్తికి టికెట్ ఇమ్మన్నారని చెప్పి ఆయన అనుకున్న వాళ్ళకి టికెట్ ఇచ్చాడు. అది తెలివి అంటున్నాను నేను. అది ఆ Chandrababu Naidu గారు తెలివి, అది పొలిటికల్ నాలెడ్జ్ అంటారు దాన్ని. ఓకే సరే, తర్వాత thank you.